నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు ఫిష్ ఇగురు రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ రెసిపీ ఇలా తయారు చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్లో వస్తుందండి. ఈ తయారీ విధానం మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చేపల ఇగురు తయారీ కోసం ముందుగా చేపలను నీట్గా కడగాలండి. ముందుగా కాస్త ఉప్పు, నిమ్మరసం వేసుకోవాలండి. కాస్త వాటర్ వేసుకొని నిమ్మరసం ఉప్పు కలిసేలా చక్కగా కలపాలండి. ఇలాగా ఇలా ఒక్కొక్క చేప ముక్కని ఇలా నీట్గా ఇలా రుద్దుకోవాలండి. ఎక్కడన్నా పులుసన్నా ఏదన్నా ఉన్నా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత వైట్ కలర్లో వచ్చిందో. ఇలా నీట్గా కడుక్కున్నాం కదండి. ఇలాంటి ముక్కలు ఏమన్నా ఉన్నాయనుకోండి, ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంటుంది, వాటిని కూడా ఇలా అంటే వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఒక్కొక్కటిగా కడిగి ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా బాగు చేసుకున్నాం కదా, ముందుగా పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలండి. ఇలా ముక్కలన్నింటినీ చక్కగా కలుపుకోవాలండి. ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకున్నాం కదా, చక్కగా కలిసిపోయేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, కలుపుకున్న చేప ముక్కల్ని ఒక బౌల్లో వేసుకొని అరగంట టైము పక్కన ఉంచుకున్నామంటే ఉప్పు కారం చక్కగా పడతాయండి. చేపలు ఫ్రై చేయడం కోసం తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇలా చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేప ముక్కలన్నింటినీ వేసుకున్నాం కదా, హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుని ఇగురు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఇగురులో వేసుకుంటాం కదా, అందుకని ఎక్కువగా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్కొక్కటిగా తిరిగేసుకోవాలండి. ఇలా అన్నింటినీ తిరిగేసుకున్నాక ఒక్క నిమిషం ఫ్రై అయితే సరిపోతుందండి. ఫ్రై అయిపోయిందండి. స్టవ్ నుంచి దించేసుకుంటున్నాను. ఇగురు కోసం ఇంకో గిన్నె పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. చేపల ఇగురు తయారీ కోసం ముందుగా ఆనియన్స్ వేసుకుని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ పంచదార కానీ బెల్లం పౌడర్ కానీ వేసుకోవాలి. అన్నీ వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. పంచదార వేసుకున్నాం కదా, బెల్లమైనా వేసుకోవచ్చండి. పంచదార వేసుకోవడం వల్ల చేపకి మంచి టేస్ట్ వస్తుంది. టమాటాలు వేసుకోవాలండి. మనకి టమాటా అనేది మనకి ఇగురు ఎక్కువగా కావాలనుకోండి, కాస్త ఎక్కువగా వేసుకోవాలి. నేను ఐదు టమాటాలని తీసుకున్నాను. టమాటా వేసుకున్నాక చక్కగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ఫ్రై అయిపోయిందండి. చేపల మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. కాస్త ఫ్రై అవనిచ్చి తక్కువగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకున్నాక కాస్త ఉడకనివ్వాలి. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని వేసుకున్నాక రెండు నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. ఆల్రెడీ ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా. చేప ముక్కలు వేసుకున్నాక కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇలా కలుపుతూ రెండు నిమిషాలు ఉడికించాలండి. తయారైపోయిందండి ఎంతో రుచికరమైన చేపల ఇగురు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.